Hi guys, welcome back to my channel. ఇవాళ మనము ఇమ్లీ చట్నీ ఎలా చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: కొంచెం చింతపండు తీసుకోండి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ చింతపండు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చింతపండులో నార్మల్ వాటర్ వేసుకోవాలి. మీకు ఇంకా అంటే చేసుకునే టైం లేకపోతే హాట్ వాటర్ అయినా వేసుకోవచ్చు ఇందులో. కొంచెంసేపు చింతపండు అనేది మంచిగా నానినాక మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మంచిగా నీట్గా గ్రైండ్ అయినాక దీన్ని తీసుకొని వడబట్టుకోవాలి. అప్పుడు వడబట్టుకుంటే ఏంటంటే మనకు గింజలు అవి ఏమన్నా ఉన్నా కానీ కూడా వెళ్ళిపోతాయి. నేను చూపించే విధంగా వడబట్టుకోండి. నేను చూపించే విధంగా వడబట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని సరిపోయేంత కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కాక జీలకర్ర, దీంట్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ సోంపును యాడ్ చేసుకోవాలి. సోంపు ఇది అనేది బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగేటట్టు వేపుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ అయ్యాక దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న చింతపండుని వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. చింతపండు అనేది కొంచెం దగ్గరికి అయిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు మసలాలి అంటే బాగా దగ్గరకు అవ్వాలి. అప్పటిదాకా కొంచెం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు అనేది కొంచెం ఉడుకుతుంది. అందులో ఒక సరిపోయినంత బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం పొడి అన్న లేకపోతే బెల్లం పీసెస్ అన్న కట్ చేసుకొని వేసుకోండి. దానికి సరిపోయినంత షుగర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. ఇందులో మీకు సరిపోయేంత కారం యాడ్ చేసుకోండి.
కారం యాడ్ చేసినాక సరిపోయేంత ఉప్పును యాడ్ చేసినాక మీ దగ్గర చాట్ గరం మసాలా ఏదైనా ఉంటే చాట్ గరం మసాలా యాడ్ చేసుకోండి. కొంచెం యాడ్ చేసినాక ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ చింతపండు అనేది బాగా దగ్గరికి అవ్వాలి. అప్పటిదాకా స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో పెట్టినా పర్లేదు, నేను చూపించే విధానంగా అవ్వాలి. అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మంచి దగ్గరగా అయ్యేంత వరకు స్టవ్ పైన ఉంచుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching this video guys.